హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు మరిన్ని useful కిచెన్ టిప్స్తో వచ్చేసినానండి. చిన్న చిన్న useful kitchen tips. ఈ చిన్న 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 టిప్స్ పాటించే మూలాన మనం ఇల్లు శుభ్రంగా కూడా పెట్టుకోవచ్చండి. మనకి కుకింగ్ కూడా త్వరగా అయిపోతుంది. మనమైతే ఇప్పుడు టిప్స్ అయితే చూసేద్దామండి. మనము చపాతీ చేస్తుంటాం కదండి, మనం ముందుగానే కింద పేపర్ వేసుకొని పైన పీట కానీ బండ కానీ మనం ఏ దాని మీద ఒత్తుతామో దాని మీద వేసి పెట్టేసుకోవాలండి. మనము చపాతీ చేసేటప్పుడు మనకి పిండల్లా కింద పడుతుంటుంది కదండి, అలా కాకుండా మనకి పేపర్ మీద నీట్గా పడిపోతుంది. అప్పుడు మనకి క్లీనింగ్ కూడా ఈజీ అవుతుందండి. మనకి మనం చేతి ఎత్తాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు మనకి ఏదన్నా పన్నా కూడా ఇలాగా పేపర్లో నుంచి డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవచ్చండి. మనకి చపాతీలు చేయంగా పిండి ఒక్కొక్కసారి మిగులుతూ ఉంటుంది కదండి. ఆ పిండి మరుసటి రోజు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ డే చేస్తే పర్వాలేదండి, కానీ నెక్స్ట్ థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ చేస్తే మనకి పైన ఒక లేయర్ లాగా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనము పైన కొద్దిగా ఆయిల్ వేసేసి పెట్టేస్తే మనకు ఆ బ్లాక్నెస్ అనేది రాదండి. ఆయిల్ వేసేసి ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలండి చపాతీ పిండిని. ఎప్పుడు చపాతీ పిండిని స్టోర్ చేసుకోవాలన్నా పైన ఆయిల్ వేసేసి ఏదన్నా టైట్ కంటైనర్లో మూత పెట్టేసి స్టోర్ చేసుకోవాలండి. అప్పుడు చపాతీ పిండి ఫ్రెష్గా ఉంటుంది. మనం చపాతీలు చేసుకోవాలని అనగా ఒక అరగంట ముందు బయటికి తీసి పెట్టేస్తే మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయండి. మనము మిర్చి ఎక్కువ తెచ్చుకుంటుంటాం కదండి మార్కెట్ నుంచి. అలాంటప్పుడు మనము చాలా రోజులు స్టోర్ చేసుకోవాలంటే మనం ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ వేసేసుకొని మిర్చిని అయితే మనం బాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని ఏదైనా క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఇలాగా తొటిపలన్నీ తీసేసుకోవాలండి. మనకి ఏదన్నా పోయినది ఉన్నా కూడా మనం కట్ చేసేసుకోవాలండి. దాని మూలాన ఒకదానికొకటి అంటుకొని మనకి మిర్చి అనేది పాడవుతుంది. ఇలాగా మనము స్టోర్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకు ఒక 10 to 15 days వరకు మనకి మిర్చి అనేది ఫ్రెష్గా ఉంటుందండి. మనము కుక్ అయితేనే మనము గ్యాస్ స్టాప్ అనేది ఇలాగా మనం ఏ లిక్విడ్ అయితే ఆ లిక్విడ్ చేస్తామో ఇలాగా స్ప్రే చేసేసుకొని, నేనైతే ఇలాగ కోలిన్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇందులో 1 కప్పు వెనిగర్, 1 కప్పు వాటర్ అలాగా 1:1 రేషియో వేసుకొని ఇప్పుడు కిచెన్లో అయితే ఉంటుందండి. నాకు ఈ వెనిగర్ వేసి గ్యాస్ స్టాప్ అంతా తుడిచే మూలాన మనకి స్మెల్ అనేది రాదు. ప్లస్ అలాగే మనకు నీట్గా కూడా ఉంటుందండి. నైట్ టైం మనకి ఏమైనా చిన్న చిన్న బొద్దింకలు కానీ ఏమన్నా ఉంటాయి కదండి, ఈ స్మెల్ కూడా అవంటూ మనకి ఇంట్లోకి రావండి. ఇలాగ గ్యాస్ స్టాప్ అంతా నైట్ టైం కానీ ఏదో ఒక టైంలో మనం నీట్గా పెట్టేసుకుంటే కుక్ చేసిన తర్వాత మనకి చిన్న చిన్న పురుగులు అనేటివి రావండి. చాలామంది పైన టాప్ ఒక్కటే తుడుచుకుంటుంటారు, కానీ టాప్ కింద కూడా మనకి పడతా ఉంటాయండి అన్నీ. ఇలాగా మొత్తం మళ్ళీ మనం ఒకసారి స్ప్రే కొట్టేసుకొని మనం ఈ టాప్ ఇలాగ గ్యాస్ స్టవ్ అనేది ఎత్తేసుకొని తుడుచుకుంటే మనకి ఏదైనా బొద్దింకలు అలాంటివి కూడా త్వరగా రావండి. పైన పైన తుడుచుకోవాలి, గ్యాస్ స్టవ్ కింద కూడా తుడుచుకోవాలండి. అప్పుడు మన కిచెన్ కూడా నీట్గా ఉంటుందండి. మనకి కొందరికి ఆనియన్స్ కట్ చేయంగానే కళ్ళల్లో వాటర్ వచ్చేస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలాగా ఆనియన్ అంతా నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకొని మనము ఒక 10 మినిట్స్ వాటర్లో వేసి పెడితే తర్వాత కట్ చేస్తే మనకంటూ కళ్ళల్లో నీళ్ళు రావండి. ఒక 5 to 10 minutes ఇలాగా వాటర్లో వేసి పెట్టాలండి పీల్ ఆఫ్ చేసినాక. ఇంకొకటి కూడా అండి, మనము ఆనియన్స్ ఒకవేళ మనకు అంత టైం లేదు అంటే మన ఇంట్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది కదండి, ఆనియన్స్ మీరు ఎప్పుడైనా కట్ చేయండి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసుకొని కట్ చేయండి, అస్సలు వాటర్ అనేది రాదండి. ఇది నేను ఎక్కువ యూస్ చేస్తాను. ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసి మనం ఆనియన్స్ కట్ చేస్తే కూడా వాటర్ అనేది రాదండి, అది కూడా చేయొచ్చండి. చాపింగ్ బోర్డ్ ఉంటుంది కదండి ఇంట్లో, కింద ఒక క్లాత్ వేసేసుకొని ఇలాగా చాపింగ్ బోర్డ్ పెట్టేసుకొని మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే మనకి ఈ చాపింగ్ బోర్డ్ అనేది అస్సలు జరగదండి. నేనైతే స్టీల్ చాపింగ్ బోర్డ్ యూస్ చేస్తాను, కానీ వుడెన్ చాపింగ్ బోర్డు చాలా మంది యూస్ చేస్తారండి. ఆ వుడెన్ చాపింగ్ బోర్డు కూడా మనకి కట్టే కట్టే అందులో అంతా ఫంగస్ ఫామ్ అవుతుందండి. ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు ఇంకా next further steel chopping board తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం ప్లాస్టిక్ది కానీ వుడెన్ది కానీ అయితే అసలు మనం క్లీన్ చేసుకొని ఇక్కడ కూడా ఇబ్బంది అవుతుందండి, అందులో ఫంగస్ కూడా కొంచెం ఉంటుంది. నేను రెండు ట్రై చేసి ఇప్పుడు నేను లాస్ట్ ఫైనల్గా స్టీల్ చాపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నానండి. ఇదైతే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇందులో పెద్ద సైజు కూడా వచ్చేస్తున్నాయండి. మనము దీనిపైన స్లాబ్ పైననే మనము ఫిక్స్ చేసుకోవచ్చండి, అది కూడా నీట్గా ఉంటుంది. మనకి చాపింగ్ బోర్డ్ ఉంటుంది కదండి, ఇది కూడా మనం ఎక్కువ యూస్ చేయంగా యూస్ చేయంగా ఎంత క్లీన్ చేసినా స్మెల్ అంటూ వస్తుందండి. అలాంటప్పుడు ఒక లెమన్ తీసేసుకొని మనం ఇలాగా బాగా రబ్ చేసి క్లీన్ చేసుకుంటే షైన్ కూడా వస్తుందండి. నిమ్మకాయ వేసిన మూలాన మనము ఆ వుడెన్ది యూస్ చేసే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇలాగా చాపింగ్ బోర్డు మీద అంత లెమన్ వేసి కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసి క్లీన్ చేసుకుంటే చాపింగ్ బోర్డ్ అంటూ మనకు నీట్గా క్లీన్ అవుతుందండి. మనము వంకాయ కట్ చేస్తుంటాం కదండి, ఇలాగా కట్ చేసినప్పుడు మనకు వంకాయ అంటే మనకి నల్లగా అవుతుంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలాగ వాటర్లో వంకాయలు వేసేసి అలాగే మనం కొద్దిగా పాలు వేసుకోవాలండి. పాలు వేసుకునే మూలాన మనకి ఒక 1-2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పాలు వేసుకుంటే మనకి వంకాయ కలర్ అనేది మనకి అస్సలు మారదండి, అలాగే ఉంటుంది. ఇంకొకటి మనకు సోడా కూడా వేసుకోవచ్చు అండి, సోడా వాటర్ కూడా వేసుకోవచ్చు. సోడా వాటర్ వేసుకున్న మూలాన కూడా కలర్ కూడా మారదండి. ఇప్పుడైతే పాలల్లో అయితే మనకు అస్సలు కలర్ మారలేదు చూడండి. వంకాయ అయితే మనం ఇలా కొయ్యంగానే కలర్ అయితే మారుతుంది కదా, పాలల్లో వేస్తే కలర్ అయితే మారదండి. మనము ఇంట్లో తేనె యూస్ చేస్తుంటాం కదండి, అని మనకి త్వరగా చీమలు పడుతూ ఉంటాయి, స్మెల్ కూడా వస్తుంటుంది. అలా కాకుండా మనము ఇలాగా కొన్ని మిరియాలు తీసేసుకొని ఒక 7 నుంచి 8 వరకు మిరియాలు తీసుకొని ఇలాగ హనీలో వేసేసుకోవాలండి, చీమలు అంటూ పట్టవు. అలాగే మనం ఈ పార్ట్ కూడా అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని వేసుకున్నప్పుడల్లా నీట్గా అంత బాటిల్ అంతా మనము నీట్గా క్లీన్ చేసేసుకొని మనం పెట్టేసుకోవాలండి. అప్పుడైతే చీమలు పట్టవు. మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఫ్రెష్గా చాలా రోజులు బయట అయినా పెట్టుకోవచ్చండి. మనము ఇలాగ ఏదైనా కంటైనర్ కానీ బాక్స్ కానీ ఏదైనా తీసుకొని మన క్వాంటిటీని బట్టి ఇలాగా సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం అంతా సాల్ట్నంటూ ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసేసుకొని మనము ఇందులో ఒక టిష్యూ పేపర్ వేసుకోవాలండి. టిష్యూ పేపర్ వేసుకొని ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకుంటే చాలా రోజులు మనకి డ్రై ఫ్రూట్స్ బయట పెట్టినా కూడా ఫ్రెష్గా ఎన్ని మంత్స్ అయినా సరే మనకి ఫ్రెష్గా ఉంటాయండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అంటూ మనము బయటే పెట్టుకొని ఇలాగా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే కూడా మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చండి, అది అందరికీ తెలుసు. మనకి ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఎక్కువైపోయిందో అనుకోండి, ఇలాగ కూడా మనము బయట స్టోర్ చేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్ని. మీషోలో అయితే నేను ఈ హ్యాంగర్ని తెప్పించినానండి. మనం దీనికి మేకులు అంటూ ఏం కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలాగా మనము ఇలాగా కిచెన్లో కానీ ఎక్కడ డోర్కి కానీ ఇలాగా హ్యాంగ్ చేసుకుంటే సరిపోద్దండి. చేసుకొని మనము కిచెన్లో అయితే ఇది బాగా యూస్ఫుల్ అవుతుందండి. మనకి కబోర్డ్స్ ఉంటాయి కదండి, వాటి వెనకల పెట్టేసుకొని మనం ఇలాగా బ్యాగ్స్ అంటూ తాకిచ్చేసి ఇలాగా పెట్టేసుకోవచ్చండి. మనకి కిచెన్లో అయితే ఇది ఎంతో యూస్ఫుల్ అవుతుందండి. మనకి డోర్స్ కూడా మనకి డోర్ కూడా మనకి చక్కగా కూడా మనకి షెల్ఫ్ అంటూ పడుతుందండి. బయట అలాగా కనిపించినా కూడా మనకి షెల్ఫ్ అయితే మనకి క్లోజ్ అవుతుందండి, ఏం ప్రాబ్లం అయితే ఏముండదు. ఇదొకటి మనకి మీషోలో అయితే అవైలబుల్ ఉందండి. ఇప్పుడు 180 రూపీస్ 170 రూపీస్ అండి. ఇది మళ్ళీ హ్యాంగర్ చూపిస్తున్నాను. జస్ట్ ఇలాగా మనకు ఇలాగ ఫిక్స్ చేసుకుంటే చాలండి. చేసుకొని మనము కబోర్డ్ వెనకలా కానీ డోర్ వెనకలా కానీ పెట్టేసుకొని మనం బ్యాగ్స్ కానీ మన ప్యాంట్స్ కానీ షర్ట్స్ కానీ పిల్లల బట్టలు కానీ ఇలాగా నీట్గా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. ఇవండి నా ఇవాళ టిప్స్. మీకు కనుక నా టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.